ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ సత్యసాయి మహిమ జరికి అందరికీ స్వాగతం. భగవాన్ బాబావారి ప్రేమ అనంతం, కరుణ అపారం, దయ అనిర్వచనీయం. స్వామివారి విద్యార్థిగా ఉన్న సమయంలో డాక్టర్ జగదీష్ చంద్ర అనుభవం ఇలా చెప్తున్నారు. అతడు స్వామివారి విద్యార్థిగా ఉన్నప్పుడు వేసవి సెలవుల్లో వాళ్ళ ఊరు రాయపూర్ వెళ్తాడు. అతడు సెలవులకు ఇంటికి వచ్చిన విషయం తెలిసి భిలాయిలో ఉండే సత్యసాయి సేవా సమితి వాళ్ళు అతన్ని సత్సంగం చేయడం కోసం పిలుస్తారు. మంచి వేసవి కాలం. మధ్యాహ్నం ఒంటి గంటకు జగదీష్ లోకల్ ట్రైన్లో భిలాయి వెళ్ళడానికి నిర్ణయించుకుంటాడు. బయలుదేరే సమయంలో వాళ్ళ అమ్మగారు మంచినీళ్ళ సీసా తీసుకువెళ్ళు నాయనా అంటుంది. కేవలం నలభై ఐదు నిమిషాల కోసం మంచినీళ్ళ సీసా ఎందుకు, నలభై ఐదు నిమిషాల్లో భిలాయి వెళ్ళిపోతాను కదా అనుకుంటాడు. పెద్దల మాట పెరుగన్నపు మూట అనే మాటను అతడు విస్మరించాడు. అతడు ట్రైన్ ఎక్కగానే భయంకరమైన ఎండకు దాహం వేస్తుంది. నాలుక పిడచకట్టుకుపోతుంటుంది. త్రోవలో ఏ ఒక్క స్టేషన్లోనూ ఒక్క మంచి నీటి చుక్క అతడికి దొరకదు. భయంకరమైన వేసవి కాలం. నలభై ఐదు నిమిషాల ప్రయాణం నరకప్రాయం అవుతుంది జగదీష్కి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భిలాయిలో దిగగానే దూరంగా ఒక సేవాదళ సభ్యుడు మంచి నీళ్ల జగ్గు పట్టుకొని చెయ్యి ఊపుతూ నిల్చొని ఉంటాడు. జగదీష్కి ప్రాణం లేచి వస్తుంది. పరుగు పరుగున అతని వద్దకు చేరుకునేసరికి అతడు ఆ జగ్గును అందిస్తాడు. వెంటనే జగదీష్ ఆత్రంగా మొత్తం గడగడా తాగేస్తాడు. సేవాదళ జగదీష్ను పక్కకు తీసుకువెళ్ళి ఒక ఐస్ కలిపిన నీటి సీసా ఇస్తాడు. అవన్నీ త్రాగేసి ముఖం చల్లని నీటితో కడుక్కుని సేద తీరుతాడు జగదీష్ చంద్ర. జగదీష్కి ప్రాణం లేచి వచ్చినట్లు అవుతుంది. అతడు సేవాదళతో, మీరు నా కోసం నీరు తెచ్చి ఇచ్చినందుకు ధన్యవాదాలు, నా ప్రాణాలు నిలిచాయి అని చెప్పగా ఆ సేవాదళ చెప్తాడు కదా, మీరు ఈరోజు మధ్యాహ్నం రైలులో వస్తారని, ఆ సమయానికి మంచినీళ్ళు సిద్ధంగా ఉంచమని స్వామి నాతో చెప్పారు. ప్రస్తుతం నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నా ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదు. వ్యాపారం పూర్తిగా నష్టాల్లో ఉంది. మరొక దారి లేక నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాలకు స్వామివారు మా పూజ గదిలో ప్రత్యక్షమై నన్ను ఆత్మహత్య చేసుకోవద్దని, అంతా తాము చూసుకుంటామని అభయం ఇచ్చారు. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు రైలులో ఒకతను వస్తాడు, అతనికి మంచినీళ్లు అందించమని నాకు చెప్పారు.
మరి నా సంగతి ఏమిటి స్వామి అని నేను అడిగాను. అప్పుడు స్వామి నన్ను ఒక లేఖ వ్రాసి మీ చేతికి ఇవ్వమన్నారు. మీరు పుట్టపర్తికి వచ్చిన తర్వాత మీ వద్ద నుండి తాను తీసుకుంటామన్నారు స్వామివారు అని చెప్తాడు ఆ సేవాదళ్. ఆ మాటలు వినగానే జగదీష్ చంద్రకి కొద్దిగా కంగారు పుడుతుంది. స్వామికి భక్తులకు మధ్య మరొకరు ఉండడం ఏమిటి అని. అయితే ఉపన్యాసం అయిపోయాక ఆ సేవాదళ ఇచ్చిన ఉత్తరం స్వామి మాట ప్రకారం తీసుకుని సెలవులు అయిపోయాక, అంటే సుమారుగా రెండు నెలల తర్వాత దాన్ని స్వామివారు మొదటి దర్శనంలో తీసుకోకపోతే నేను పోస్ట్ చేసిస్తాను స్వామి అని స్వామికి కండిషన్ పెడతాడు. వేసవి సెలవులు అయిపోయిన అనంతరం రెండు నెలలకు పుట్టపర్తికి చేరుకుంటాడు జగదీష్. స్వామి బృందావనంలో ఉంటారు ఆ సమయంలో. స్వామివారు ప్రశాంతి నిలయం వచ్చే వరకు వేచి ఉండి మొదటి రోజు స్వామి దర్శనానికి వచ్చినప్పుడు ఆ లేఖను అరచేతుల్లో దాచుకుని కొంచెం మాత్రమే బయటికి కనిపించేలాగా పెట్టుకుంటాడు జగదీష్. అయితే స్వామివారు దర్శనానికి వచ్చి వెళుతూ వెనక్కు తిరిగి అతడి చేతిలో ఉన్న ఆ లేఖను లాక్కుంటారు. దర్శనమైన తర్వాత జగదీష్ హాస్టల్కి పరిగెత్తిపోయి భిలాయిలో ఉన్న సత్యసాయి సేవా సమితి కన్వీనర్ గారికి ఫోన్ చేసి, ఆ సేవాదళ నాకు ఇచ్చిన ఉత్తరం ఈరోజే స్వామివారు తీసుకున్నారు, అతడికి కబురు చేయండి అని చెప్తాడు. ఐదు నిమిషాల తర్వాత కన్వీనర్ నుండి జగదీష్కి ఫోన్ వస్తుంది. ఆ సేవాదళ కష్టాలన్నీ ఎప్పుడో తొలగించేశారట స్వామివారు, ఇప్పుడు అతడి ఆర్థిక పరిస్థితి బాగుందిట అని సమితి కన్వీనర్ తెలియజేశాడు. ఈ విధంగా స్వామి సేవ చేయించి సేవ్ చేస్తుంటారు. స్వామి చేసే మహిమలు ఎలా ఉంటాయంటే ఆపదను తప్పించి ఆదరించి కాపాడుతూ ఉంటారు. సత్యసాయి నాథుని ప్రేమ అపారం. జై సాయిరాం.